అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మయీన్, అమ్మా బఅద్. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మహాశయులారా, ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం ఈద్ మీలాదున్ నబీ అంటే ఏమిటి? ఈద్ అంటే పండుగ, మీలాద్ అంటే పుట్టడం, నబీ అంటే ప్రవక్త. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పుట్టినరోజును పండుగగా జరుపుకోవడమే ఈద్ మీలాదున్ నబీ. మరి రండి, ఈ ఈద్ మీలాదున్ నబీ జరుపుకోవడం ఇస్లాం యొక్క సాంప్రదాయమేనా? అసలు వాస్తవంగా ఈద్ మీలాదున్ నబీ జరుపుకోవాలి అని అంటే ఏ విధంగా జరుపుకోవాలి? వాస్తవమైనటువంటి ఇస్లామీయ దృక్పథం ఏంటో ఈరోజు ఈ సందర్భంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాశైలరా, ఈద్ మీలాదున్ నబీ అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పుట్టినరోజు అని మనం తెలుసుకున్నాం. ఇస్లాం ధర్మంలో సొంత పుట్టినరోజు జరుపుకోవడానికి ఎటువంటి ఆధారాలు కూడా మనకు కనిపించవు. అటువంటిది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పుట్టినరోజును పండుగ మాదిరిగా జరుపుకోవడానికి అసలు ఎక్కడ ఏ ఆధారాలు కూడా కనిపించనప్పటికీ దీన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఖురాన్లో కానీ హదీసుల్లో కానీ ఎక్కడా కూడా దీని ఆధారాలు కనిపించవు సరికదా, దీన్ని నిరూపించే నిమిత్తం ఖురాన్ మరియు హదీసుల్లో ఉన్నటువంటి విషయాలకు తప్పుడు అర్థాలను కల్పిస్తూ తమకు మనసుకు నచ్చినటువంటి విషయాల ప్రాపంచిక వ్యవహారాలను ఉదాహరణలు ఇస్తూ ధర్మంలో నూతన ఆచారంగా, నూతన పండుగగా ఈ యొక్క మీలాదున్ నబీని చేర్చేటువంటి ప్రయత్నం కొంతమంది స్వార్థపరులు మరియు అజ్ఞానపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల జరిగింది. దీని ద్వారా ముస్లిం సమాజంలో ఈ ఈద్ మీలాదున్ నబీ అనేటువంటిది చేరింది. అసలు వాస్తవం ఏమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టిన సంతోషాన్ని ఒక నిజమైన విశ్వాసి ఏ విధంగా జరుపుకోవాలి అనేటువంటి విషయాన్ని చూస్తే ఒక విశ్వాసి తప్పకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పుట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఈ విధానంలో ప్రతిరోజు కూడా పండుగగా జరుపుకునేటువంటి అవకాశం ఉంది ఇస్లాం ధర్మంలో. మనం చూసినట్లయితే మహాశిలరా, ఇది వాస్తవమైనటువంటి విషయం కూడా. ఒకవేళ ఆదర్శమూర్తి అయిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు మాకు ఓ పండుగ రోజు అని భావించేవారు మిగతా పండగల్లా సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటే ఎంత మాత్రము సరిపోదు. ఇది గుర్తుంచుకోవాలి. ఆయన ఆదర్శాలను పాటిస్తూ ప్రతిరోజు ప్రతి క్షణం ఈద్ మీలాదున్ నబీని జరుపుకోవాలి.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన ప్రతి ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన నిషేధించిన ప్రతి విషయానికి దూరంగా ఉంటూ ప్రతిరోజు ఈద్ మీలాదున్ నబీ జరుపుకోవాలి. ఇంట్లో తల్లిదండ్రుల, భార్యాపిల్లల, బీద సాదల, బంధుమిత్రుల, పొరుగువారి హక్కులను నెరవేరుస్తూ ప్రతిరోజు ఈద్ మీలాదున్ నబీను జరుపుకోవాలి. ఎదుటివారు దుర్భాషలాడినా, విమర్శించినా, శత్రుత్వం వహించినప్పటికీ వారి మాదిరిగానే ప్రతి విమర్శలు చేయకుండా, అశ్లీల పదాలు మాట్లాడకుండా, మర్యాదగా, ప్రేమతో, ఉత్తమంగా మాట్లాడుతూ ప్రతిరోజు ఈద్ మీలాదున్ నబీని జరుపుకోవాలి. సంవత్సరానికి ఒకసారి రంజాన్ నెలలోనూ, శుక్రవారానికి ఒకసారి మసీదు ముఖం చూసేసి మిగతా రోజుల్లో నమాజ్ అనే ఊసే ఎత్తకుండా గడిపేసేవారు 5 పూటల నమాజ్ చదువుతూ ప్రతిరోజు ఈద్ మీలాదున్ నబీను జరుపుకోవాలి. ధర్మం తెలియని బంధుమిత్రులకు, ఇరుగు పొరుగువారికి, ముస్లిమేతరులకు ధార్మిక సందేశాన్ని అందజేస్తూ వారిలో అపార్థాలను తొలగిస్తూ ప్రతిరోజు ఈద్ మీలాదున్ నబీని జరుపుకోవాలి. అప్పుడే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టుకను సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ సెలబ్రేషన్ సంవత్సరానికి ఒకసారి మదర్స్ డే, ఫాదర్స్ డే లాగా వాట్సప్పుల్లో హ్యాపీ మీలాదున్ నబీ అనే మెసేజ్లు పంపించేసి, లేదంటే రోడ్ల మీద పచ్చ జెండాలతో జాతర నిర్వహించేసి చేతులు దులిపేసుకుంటే ఎంత మాత్రము సరిపోదు. ఇది సరైనటువంటి విధానం కూడా కాదు. ఆయన ఆదర్శాలను, ఆదేశాలను ప్రతిరోజు ప్రతి క్షణం పాటిస్తూ ఆయన పుట్టుకను ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు అసలు మన ముఖ్యమైనటువంటి పాయింట్ దగ్గరికి వద్దాం. అదేమిటంటే మీలాదు నబీ జరుపుకోమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడా ఆదేశించలేదు సరికదా, అది ఇస్లాం ఆదేశించని ఆచారం కదా అని కొందరు ప్రశ్నించవచ్చు. కరెక్టే, సామూహిక మూర్ఖత్వాన్ని, వేగంగా వెళ్లే ప్రవాహాన్ని ఆపడం సాధ్యం కాదు, కానీ దారి మళ్లించడం సులభతరం అవుతుంది. నిజానికి రబీఉల్ అవ్వల్ నెల 12వ తారీఖున ఈద్ మీలాదున్ నబీ అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పుట్టినరోజు పేరిట ముస్లిం సమాజంలో కొందరు రోడ్లపై ఊరేగింపులతో సంబరాలు జరుపుకుంటూ పండుగ మాదిరిగా నిర్వహించే తంతుకు ఇస్లాంకు ఎటువంటి సంబంధం లేకపోవడం ప్రక్కన పెడితే, పైగా అది పూర్తిగా ఇస్లాంకు విరుద్ధమైనటువంటి ఆచారం కూడా అని ప్రారంభంలోనే మనం చెప్పుకున్నాం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, అసలు రబీఉల్ అవ్వల్ 12వ తారీఖునే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్మించారడానికి ఎక్కడా కూడా ఒక్క సరి అయిన ప్రామాణిక ఆధారం కూడా మనకు కనిపించదు. ఆ విషయంలో ముస్లిం పండితుల మధ్య అనేక విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. పై విషయాలు సామాన్య ముస్లింలకు చెబితే వారిలో కొందరు కామెంట్లు ఎంత విచిత్రంగా ఉంటాయంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టడం సాతానుకు ఇష్టం లేదు, అందుకే ఆయన పుట్టినరోజును కొందరు వ్యతిరేకిస్తూ ఉంటారు అంటూ అర్థం పర్థం లేకుండా ఏవేవో మాట్లాడేస్తూ ఉంటారు.
కాబట్టి తమ ప్రవక్తపై అంత వల్లమాలిన అభిమానం కలిగిన ముస్లిములు నా పుట్టినరోజును పండుగలా సెలబ్రేట్ చేసుకోండని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడా చెప్పకపోయినా సరే అలా జరుపుకున్నంత మాత్రాన తప్పేముంది, తమకు తామే డిసైడ్ చేసుకుని ఈద్ మీలాదున్ నబీని సంవత్సరానికి ఒకసారి అదేదో జాతరలా జరుపుకుంటున్న నేపథ్యంలో అలాంటి వారికి ఆయన ఆదర్శాలను తూచా తప్పకుండా పాటించి ఆయన పుట్టినరోజును సంవత్సరానికి ఒకసారి పండగలా జరుపుకునే కంటే ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన పుట్టుకను సెలబ్రేట్ చేసుకోమని చెప్పటమే మేలైన విషయంగా మనకు కనిపిస్తుంది. చరిత్రలో ఎంతోమంది ఆదర్శ పురుషుల ఆదర్శాలను పాటించే అనుచరుల్లో రెండు రకాల వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. మొదటి రకం వ్యక్తులు ఆ ఆదర్శ పురుషులు చెప్పిన ఆదేశాలను యథాతథంగా పాటించేవారు. రెండవ రకం వ్యక్తులు ఆ ఆదర్శ పురుషుల పట్ల వల్లమాలిన అభిమానాన్ని, గుడ్డిదైన ప్రేమను ప్రదర్శిస్తూ లేనిపోని ఆచారాలు కల్పించుకుని వారు చెప్పిన ఆదేశాలను ప్రక్కన పెట్టేసి వారు ఉంటారు. ఇలాంటి వారే ప్రస్తుతం ముస్లిం సమాజంలో మీలాదు నబీ నుండి మొహర్రం రోజు మాతంలు, పీర్ల పండుగలు, రొట్టెల పండుగలు, దర్గాల్లో సమాధి ఆరాధనలు వగైరా ఆచారాలన్నీ నిర్వహిస్తూ అధిక శాతం మంది ముస్లింలు ఈ విధంగానే ఉన్నారు. నేడు ముస్లిం సమాజంలో అధికులు అవలంబిస్తున్న మీలాదున్ నబీ, మొహర్రం, పీర్లు, రొట్టెల పండుగలు, మాతం పేరుతో హింసించుకోవడాలు, దర్గాల్లో సమాధి ఆరాధనలు, పూజలు వగైరా ఆచారాలు ఎక్కడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించినట్టు కానీ, ఆయన శిష్యులు అనగా సహాబాలు పాటించినట్టు కానీ ఎక్కడా కూడా ఒక్క ప్రామాణిక ఆధారం కూడా లభించదన్న విషయం వీరికి ఎంత మాత్రమూ తెలియదు. పైగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినదేమిటంటే, ధర్మంలో క్రొత్తగా కల్పించబడే విషయాల పట్ల తగు జాగ్రత్త వహించండి. అలాంటి ఆచారాలు ఏమైనా ప్రవేశించినట్లు కనుగొంటే మీరు నా సున్నత్ అనగా నా సాంప్రదాయాన్ని మరియు సరి అయిన మార్గనిర్దేశనం చేసే నా ఖలీఫా అనగా నా శిష్యుల యొక్క సాంప్రదాయాన్ని మాత్రమే అనుసరించాలని తిర్మిజీ గ్రంథంలో 2676లో తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా క్రైస్తవులు యేసు పుట్టినరోజు పేరు మీద పండుగ జరుపుకుంటారు. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు మీలాదు నబీను పండగలా జరుపుకునే వారికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేస్తున్న హెచ్చరిక ఏమిటంటే, ఎవరైతే ఒక వర్గం ప్రజల ఆచారాలను అనుసరిస్తారో వారు ఆ వర్గంలోని వారిగానే పరిగణించబడతారు. మన్ తషబ్బహ బిఖౌమిన్ ఫహువ మిన్హు, అబూ దావూద్ 4031వ హదీసు. ఈ విధంగా ప్రవక్త వారు తెలియచేయడం జరిగింది. పైగా నా విషయంలో అతిశయించకండి అంటూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన విషయం కూడా నేడు చాలా మంది సామాన్య ముస్లిములకు అర్థం కాకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. క్రైస్తవులు మేరీ కుమారుడు యేసును అతిశయించినట్లు నన్ను ప్రశంసించడంలో అతిశయించకండి, నేను కేవలం అల్లాహ్ దాసుణ్ణి మాత్రమే మరియు ఆయన ద్వారా పంపబడిన సందేశహరుణ్ణి మాత్రమే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా అనేక పర్యాయాలు తెలియజేశారు. సహీ అల్ బుఖారీ 3445వ హదీస్ ప్రకారంగా. క్రైస్తవ సమాజంలో అధిక శాతం మంది మార్గం తప్పిపోయింది యేసు పట్ల ప్రేమ లేక కాదు, ఉండాల్సిన ప్రేమ కంటే కూడా ఆయనపై అధికంగా ప్రేమ పెంచేసుకున్న వల్లమాలిన అభిమానమే దానికి కారణం. ఇది నేడు చాలామంది ముస్లింల స్వభావానికి అద్దం పడుతూ కనబడుతుంది. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు సెలబ్రేషన్స్లో భాగంగా రోడ్లపై పచ్చ జెండాలు పట్టుకుని ఊరేగింపులు నిర్వహించడం, రాత్రిళ్ళు మసీదులను లైట్లతో వెలిగించేసి ఆయన పేరుతో ఖవ్వాలీలు, గానా బజానాలతో గందరగోళం చేయడం లాంటి పనులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో, ఆయన శిష్యులు సహాబాల కాలంలో ఎప్పుడు కూడా జరగలేదు. అలా చేసే కంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆదేశాలను, ఆదర్శాలను ప్రతిరోజు ప్రతి క్షణం పాటించినప్పుడే ఆయన పుట్టినరోజును నిజంగా మనం మనస్ఫూర్తిగా సెలబ్రేట్ చేసుకోవడం అనేటువంటిది అవుతుంది తప్ప, వాస్తవంగా ఈరోజు ఇస్లాం ధర్మానికి వ్యతిరేకమైనటువంటి అనేక కార్యకలాపాల్లో నిర్వహించేటువంటి ఈ మీలాదున్ నబీ పండుగ యొక్క వాస్తవిక దృక్పథం ఇస్లాం ధర్మంలో ఎక్కడా కూడా మీకు కనిపించదు. కాబట్టి దయచేసి ఈ యొక్క మీలాదున్ నబీ యొక్క వాస్తవ సందేశాన్ని, వాస్తవిక విషయాలను అర్థం చేసుకుని దైవం ఆగ్రహించేటువంటి నూతన సాంప్రదాయాల నుండి దూరంగా ఉంటూ ఏదైతే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకి ఇవ్వడం జరిగిందో, సహాబా రజియల్లాహు తాలా అన్హుం అజ్మైన్ ద్వారా మనకి అందడం జరిగిందో వాటి ప్రకారం ఆచరిస్తూనే వారు ఏ విధంగా స్వర్గానికి ఉన్నత స్థానాలకు అర్హులయ్యారో అదేవిధంగా మనం కూడా అర్హులయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అక్కడితో ఆగిపోయి నూతన ఆచారాలను మన యొక్క భావజాలంతో, మన యొక్క ఆలోచనలతో ధర్మంలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయకుండా ఉండాలని చెప్పి నా యొక్క ముస్లిం సమాజాన్ని హృదయపూర్వకంగా సవినయంగా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇస్లాం యొక్క గొప్పతనం దాని యొక్క సహజత్వమే. కాబట్టి ఆ సహజత్వాన్ని అంతం చేసేటువంటి పరిస్థితి మన ద్వారా కలిగింది అంటే ఆ దాని యొక్క సమాధానం దైవం దగ్గర మనం తప్పకుండా చెప్పుకోవాల్సి వస్తుంది. అక్కడ దాని నిమిత్తం మనం శిక్షించబడాల్సి కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తానని ఆశిస్తూ ముగిస్తూ ఉన్నాను. వకూలు కౌలి హాదా అస్తగ్ఫిరులకుం అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలై. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.